లేదు సార్, తగ్గింది. లాస్ట్ కంటే ఇప్పుడు చాలా తగ్గింది.
ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఈరోజు నిజంగా ప్రజా జీవితంలో ఉన్న మాలాంటి వారికి ఎంతో సంతోషం. ఈ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఎంత ఉత్సాహంగా ఈరోజు వారి ఓటుని వినియోగించుకుంటున్నారని చూస్తూ ఉంటే నిజంగా మనకు ఒక ధైర్యం కల్పిస్తుంది, ప్రజాస్వామ్యం బలపరుస్తుంది అనే ఒక విశ్వాసం ఈ ఓటింగ్ రూపంగా మన ఆలోచనలో ఒక గొప్ప నిర్ణయంగా ఉంటుందనే విషయాన్ని మనం గమనిస్తాం. ఈరోజు మార్నింగ్ 7 o'clock నుంచి ప్రారంభమైన ఓటింగ్ పర్సంటేజ్ బాగానే ఉంది. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొందరికి వ్యవసాయ పనులు ఉన్నాయి, కొందరికి ఇంకా వేరే కూలి పనులు ఉన్నా అది కొంచెం పక్కన పెట్టి కూడా ఈ ఫోర్త్ ఫేజ్లో ఉత్సాహంగా ఓటింగ్ ఇంతవరకు మేము నోటీస్ చేసింది బాగుంది. ఇక్కడ కూడా అన్ని సౌకర్యాలు బాగున్నాయి. అప్పుడప్పుడు కరెంట్ పోతూ ఉన్నది, అయినప్పటికీ కూడా ఓటర్లు ఏడ కూడా నిరాశ పడకుండా ముందుకొచ్చి ఓటింగ్ చేస్తున్నారు. సో ఫైనలీ ఇది ప్రపంచమంతా కూడా మన వైపు చూస్తున్నది. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం వారి వారి హక్కుల్ని ఎలా ఉపయోగించుకుంటున్నారు అనేది కూడా ఈరోజు మారుమూల చౌట్పల్లి ఒక మారుమూల గ్రామంలో ఇంత ఉత్సాహంగా మహిళలు, యువకులు, రైతులు, పెద్దలు, రైతు కూలీలు అందరు కూడా కలిసికట్టుగా వచ్చి ఓటుని చేయటం అనేది ఇది ప్రజాస్వామ్య విజయం.